ఏ వద్దు సార్, స్నేహితులతో వద్దు సార్, వద్దు సార్, నా జీవితం పాడైపోయింది సార్. లేదు లేదు, అందరి స్నేహితుల్లాగా కాదు, ఈ స్నేహితుడు నీకోసం ప్రాణం పెట్టిన స్నేహితుడు. ఎవరు సార్ ఆ స్నేహితుడు? ఆయననే నీ పేరుని నీ చరిత్రను మార్చే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. గట్టిగా చప్పట్లు కొట్టండి అంత. ఆయన అన్న మాట, ఇదే గ్రౌండ్లో అదే స్థలంలో ఇమాన్యుయల్ అనే అయ్యగారిని కొడవళ్లతో చంపిన వ్యక్తిని. ఏం దేవుడండి! ఇదే గ్రౌండ్లో లూథరన్ అయ్యగారిని సార్, అదే స్పాట్ సార్, అదే స్పాట్, కొడవళ్లతో వచ్చిందాం. తాను రాగానే వద్దురా, నన్ను చంపొద్దురా అంటే మొదటిసారి బాధ అనిపించి వెళ్ళిపోయినాం సార్ మేము. కానీ ఆ మద్యం మత్తులో మరలా 2 రోజుల తర్వాత వచ్చినాం. మరలా ఆ యొక్క నిలువుటంగి వేసుకొని ఇమాన్యుయల్ అయ్యగారు వస్తుంటే మరలా కొడవళ్లతో వెళ్ళినాం. మరలా ఏడుస్తుంటే నిర్దాక్షిణ్యంగా నరికి పడేసినాం. నిర్దాక్షిణ్యంగా సార్, అదే సార్ ఆ పోల్ దగ్గర నేను నరికినాం సార్. నేనెందుకు సార్ ఏసైకి? లేదు, నువ్వు కావాలి ఏసైకి, నువ్వు కావాలి ఏసై, ఎస్ నువ్వు కావాలి ఏసై. అందుకనే ఆయన యేసయ్య ప్రేమగల్లవాడు. ఆయనని చంపిన రోజు రాగానే నేను మొత్తం నా కాళ్ళు చేతులు పనిచేయవు సార్. ఎందుకో ఎప్పుడు ప్రతి సంవత్సరం నా భార్య నన్ను విడిచిపెట్టి మచిలీపట్నం వెళ్ళిపోయింది, పిల్లలు వెళ్ళిపోయినారు, ఒంటరివాడిని పిచ్చోన్లాగా తిరుగుతున్నా సార్ రోడ్డు మీద. నేనెందుకు సార్ ఏసయ్యకి అంటే, అన్నా నువ్వే యేసయ్య కావాలా, సౌలా సౌలా నువ్వే నాకు కావాలా.
ఆ రాత్రి యేసయ్యని ఆయనకు పరిచయం చేసిన, యేసయ్యని పరిచయం చేసిన, తన చరిత్ర మార్చినాడు దేవుడు. చప్పట్లు కొట్టాలా? ఇదే బెల్లంపల్లిలో అదే మందిరంలో నేను ఆయనకు బాప్తీసం ఇచ్చినాను. చప్పట్లు కొడదాం. పేరు స్థిరపరచువాడైనా, బలపరచువాడైనా, ఇంకేం చేయవాడు? రియల్లీ ఆ యవనస్తుడు ఎవరు రాసినాడు? May God bless him. స్థిరపరచువాడు, చేయి పైకెత్తి చెప్పండి, కథ మొత్తం మార్చగలడట. నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికంటే నీ కథ మొత్తం మార్చబోతున్నాడు. చేతులు పైకెత్తి చెప్పట్లా. నీ చరిత్ర మార్చబోతున్నాడు ఈ రాత్రి. నీ చరిత్రను తిరగరాయబోతున్నాడు నా యేసయ్య. అందుకనే ఈ ప్రార్థనా కాలం. ఊపిరి ఉన్నవారు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి. ఎస్ ఎస్, ఇదే బెల్లంపల్లిలో నక్సలైట్స్ అటాక్ చేసినప్పుడు బెల్లంపల్లి పట్టణాన్ని వదిలిపెట్టి పారిపోయిన వ్యక్తిని నేను. Girls high school opposite Ambedkar కాలనీలో కొట్టి మరలా చంపాలని ప్రయత్నిస్తూ తిరుగుతున్నప్పుడు బెల్లంపల్లి పట్టణాన్ని వదిలిపెట్టి పారిపోయిన వ్యక్తే. హైదరాబాద్లో పార్కులల్లో బస్టాండ్లలో పండుకున్న వ్యక్తి. కానీ
ప్రాణభయముతో ఒంటరిగా హైదరాబాద్కి పారిపోయాను.
ఏ పట్టణంలో నుంచి వెలివేయబడ్డానో, ఏ పట్టణం నుంచి శత్రువుల చేత తరిమివేయబడ్డానో, అదే పట్టణంలో చరిత్రను తిరగరాసిన దేవుడే నా యేసుక్రీస్తు ప్రభు. చేతుల పైకెత్తి చప్పట్లు. ఈ రాత్రి ప్రార్థనా కాలం. ఎందుకంటే నువ్వు ఆస్ట్రేలియా నుంచి రావచ్చు, ముంబై నుంచి రావచ్చు, బెంగళూరు నుంచి రావచ్చు, కేరళ నుంచి రావచ్చు, అస్సాం నుంచి రావచ్చు, భూపాల్ నుంచి రావచ్చు, మధ్యప్రదేశ్ నుంచి రావచ్చు. ఎక్కడ నుంచి ఇక్కడికి అడుగు పెట్టినా నువ్వు ఎందుకు వచ్చినావంటే నువ్వు ప్రార్థనా కాలంలో ఉన్నావు. నీ పేరుని దేవుడు మార్చబోతున్నాడు, నీ చరిత్రను మార్చబోతున్నాడు, నీ రూపురేఖలను మార్చటానికే ఈ సభ, ఈ సభ, ఈ సభ. చేతులు పైకి ఎత్తి చప్పట్లు,
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువా, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
అందరి స్వరాలు ఎత్తి,
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
ఎవ్రీబడి,
emaina cheyagalavu, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందు.
ఎవ్రీబడి,
emaina cheyagalavu, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందు.
చేతులు ఊపుతూ యేసయ్యా
యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
స్థిరపరచువాడవు,
బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువా, స్థిరపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
స్థిరపరచువాడవు. హల్లెలూయా. ఎంతమంది ఈ వాక్కు దేవుని వాక్కు అని నమ్ముతున్నారో చప్పట్లు కొట్టండి. That's all. హల్లెలూయా. పేరు లేని నీకు ఈరోజు నామకరణ జరగబోతుంది.